మనిషి జీవన గమనాన్ని మార్చేది విద్య ఒకటే అని, దాతల ప్రోత్సాహంతో విద్యార్థులు ముందుకు సాగాలని భీమడోలు మండల విద్యాశాఖ అధికారులు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్ అన్నారు. భీమడోలు గ్రామానికి చెందిన కోర్ మాస్టర్గా పేరొందిన రిటైర్డ్ ఉపాధ్యాయులు స్వర్గీయ కటారి కోరుకొండ నాగేశ్వర నరసింహమూర్తి మాస్టర్ స్మారకంగా ఆయన కుమారుడు ఎన్ఆర్ఐ కటారి పుణ్యమూర్తి కోర్ మాస్టర్ స్మారక ప్రతిభా పురస్కారం పేరిట ఏడేళ్లుగా విద్యార్థులకు నగదు బహుమతులు అందజేస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం భీమడోలు హై స్కూల్లో టెన్త్ పబ్లిక్ పరీక్షల్లో విశేష ప్రతిభ చూపి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థినులు పి స్నేహగీతిక, వి సుధాభార్గవి, ఎల్ యశస్వినులకు కోర్ మాస్టర్ రెండవ కుమారుడు రిటైర్డ్ టీచర్ కటారి రామ్మూర్తి, ఆయన భార్య ఫణిరాజు కుమారి, ఎంఈఓలు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్, ఇన్ఛార్జ్ హెచ్ఎం అహ్మద్ కోర్ మాస్టర్ స్మారక నగదు, షీల్డ్ బహుమతులను విద్యార్థులకు అందజేశారు. సమావేశంలో ఎంఈఓలు మాట్లాడుతూ స్మారక ప్రతిభా పురస్కారాల పేరిట టెన్త్లో ప్రతిభావంతులను వెలికి తీసేందుకు ఆయన కుమారుడు ఎన్ఆర్ఐ కటారి పుణ్యమూర్తి చేస్తున్న ప్రయత్నం గొప్పదని, ఇలాంటి దాతల ఆశయ సాధనకు విద్యార్థులు కృషి చేసి మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని అన్నారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎం అహ్మద్, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నాలుగు దశాబ్దాల పాటు టీచర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. కోరు మాస్టర్ అంటేనే నిక్నేమ్గా అందరికీ గుర్తుంటుంది. అసలు పేరు కోరుకొండ నాగేశ్వర నరసింహమూర్తి అంటే ఆ మాస్టర్ ఎవరు అని అడుగుతారు నన్ను కూడాను. అంచేత నాన్నగారి పేరు నిక్నేమ్ కోరు మాస్టర్గానే చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన జ్ఞాపకార్థం మా తమ్ముడు పుణ్యమూర్తి, ఎన్ఆర్ఐ పుణ్యమూర్తిగా పేరు గాంచినటువంటి మా బ్రదరు నాన్నగారి జ్ఞాపకార్థం తయారు చేసినటువంటి ఈ ఈవెంట్ కార్యక్రమంలో నన్ను భాగస్వామిగా చేసినందుకు ముఖ్యంగా మా తమ్ముడిని అభినందిస్తున్నాను. మరి అతనికి నా ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. బాగా చదువుకుంటే హెచ్ హెడ్ మాస్టర్ ఇప్పుడే చెప్పారు, దాతలకు కొదవలేదు, మీరు బాగా చదువుకుంటే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకున్న వారు అవుతారు.
ఒకప్పుడు పేదరికంతో చదువుకోలేనటువంటి విద్యార్థులు ఉండేవారు. చదువు ఎంత బాగా చదవగలిగినా తెలివితేటలు ఉండి అరే ఇంకా పై చదువులకు వెళ్ళలేము, ఆ ఖర్చు మనం భరించలేము అనేటువంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సహాయం చేస్తుంది. అలాగే ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకా అవసరమైనటువంటి తెలివితేటలు ఉండి బాగా చదువుకోవాలి, ముందుకు వెళ్ళాలనేటువంటి విద్యార్థులకి దాతలు ఇలాగ కోటార కోర్మాషా గారి అబ్బాయిలు, వారి ఫ్యామిలీ, ఇంకా అనేక మంది దాతలు ఎప్పుడూ కూడా తెలివితేటల నుండి కష్టపడి ముందుకు వెళ్ళేటువంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి సమాజంలో ముందుకు రావడం కలిగి ఉండడం మనందరికీ కూడా ఆనందదాయకం, సంతోషం. మరి వీరి ఫ్యామిలీకి, ఈ విద్యార్థుల్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వీరి కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా ఆశీస్సులు అందజేయాలని, అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.